వేడిగా semiya chicken ready. Hey guys, ఈ వీడియో వచ్చేసి ప్రీవియస్ మా chicken స్టార్టర్ ఐటమ్ ఉంది కదా, దాని కంటిన్యూయేషన్. ఇది వచ్చేసి మనం semiya chicken ఎలా చేసుకోవాలి ఇంట్లోనే అన్నది మనం ఇప్పుడు చూద్దాము. సో దీనికి మనం స్ట్రైప్స్ లాగా chicken ఇలాగ బోన్లెస్ పీస్ ఉంటుంది కదా, అదంతా ఈ షేప్లో కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం స్టిక్ చేసుకోవడానికి బాగా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి. అండ్ షవర్ షీర్ కుర్మా చేసుకోవడానికి మనం యూస్ చేస్తున్న semiya ఉంటే మాత్రమే మీరు తీసుకోండి. లేదు మాకు నార్మల్ semiya ఉందంటే అది మాత్రం తీసుకోకండి. డీప్ ఫ్రై చేసిన తర్వాత మీరు దాన్ని బాగా నమ్మలలేరు, అది కొంచెం గట్టిగా అయిపోతుంది. సో ఈ semiya మాత్రమే మీరు తీసుకోండి. అండ్ సేమ్ మనకి ఇందాక చూసాం కదా, సేమ్ అవే ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్. హల్దీ, మిర్చి పౌడర్, కొంచెం chicken masala, garam masala, pepper, salt, ginger garlic paste. And ఈసారి మనం దీనికోసం కార్న్ఫ్లోర్ కొంచెం వేసుకోవాలి. ఒక ఎగ్ కూడా కావాలి. అండ్ ఈ స్టిక్స్ వచ్చేసి మనం స్టార్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఒక టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత సరి సరిపడా ఉప్పు, హల్దీ కొంచెం, మిర్చి పౌడర్, ఒక half tablespoon ginger garlic paste, half tablespoon chicken masala, half tablespoon garam masala, కొంచెం పెప్పర్ పౌడర్ బాగానే వేసుకోవచ్చు దీనికి. ఈ స్పైసే బాగా టేస్ట్గా ఉంటుంది. ఒక ఎగ్. ఇప్పుడు మనం ఇందులో ఇలా తీసుకొని ఇందులో బాగా డిప్ చేసాం కదా, సో నెక్స్ట్ మనం ఈ సేమియాలో డిప్ చేసుకోవాలి.
సేమ్ అన్ని పీసెస్ మనం సేమ్ ఇదే ఇలానే డిప్ చేసి తర్వాత సేమియాతో semiya కూడా దీనికి వేసి సపరేట్గా పెట్టుకోవాలి. సో మనం ఇలా డిప్ చేసి పెట్టుకున్న సేమియా చికెన్ని tooth pick, long tooth pick ఉంటుంది కదా, దాంట్లోకి మనం ఇలాగా గుచ్చాలి, ప్రెస్ చేసి గుచ్చాలి. సో చాలామంది ఇది టేస్ట్ చేసే ఉంటారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. సో సింపుల్గా మనకి ఇంట్లో మనం ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కొంచెం టెక్నిక్గా గుచ్చేయాలి, ఇది కొంచెం బాగా టెక్నిక్గా గుచ్చాలి. సో నాకు రాలేదు, అందుకని మా హస్బెండ్ దాన్ని సెట్ చేస్తున్నారు. సో ఈ ఇంగ్రే ఇలాంటి స్పెషల్ స్టార్టర్ ఐటమ్స్ ఇవన్నీ నాకు ఎలా తెలుసు ఏంటి అంటే నాకు మా హస్బెండే అండి నేర్పించింది. ఇవన్నీ నాకు అసలు తెలీదు. సో మా హస్బెండ్ మంచి ఫుడ్డీ అనమాట. సో అలాగా తన దగ్గర నేను కొన్ని ఐటమ్స్ నేర్చుకున్నాను. సో మనం ఈ స్టిక్స్ పెట్టుకున్నాం కదా సేమియా చికెన్వి, ఇప్పుడు మనం దీన్ని ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈ ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కొంచెం నూనె వేసుకోవాలి, జస్ట్ కొంచెం చాలు, మనకి అది డిప్ అయ్యేంత వరకు వేసుకుంటే చాలు. సో ఆయిల్ బాగా హీట్ అయింది. సో ఒకటొకటిగా మనం ఇందులో వేసుకుందాం. సో మనం టూ సైడ్స్ బాగా రోస్ట్ చేసుకోవాలి.
గోల్డెన్
గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా రోస్ట్ చేసుకోవాలి. వేడిగా semiya chicken రెడీ. ఈ టేస్ట్ ఎలా వచ్చింది?
బాగా క్రంచీగా క్రిస్పీగా ఉంది. ఫ్లేవర్ చాలా బాగుంది.
ఏం తక్కువైంది, ఏం ఎక్కువైంది?
ఇంట్లోనే ఈవినింగ్ టైంలో చేసిన స్నాక్స్ అండి, చాలా బాగా వచ్చింది టేస్ట్. మీరు ట్రై చేయండి, సూపర్ ఉంది టేస్ట్.
గైస్ ఇప్పుడు ఇది తిని ఎలా ఉందో మీకు టేస్ట్ చెప్తాను.
బాగుంది. కానీ ఇది చాలా స్పైస్ తక్కువ కాబట్టి చాలా మందికి ఇష్టం అవుతుంది. అండ్ పిల్లలైతే ఇది చాలా బాగా తింటారు ఇష్టంగా. ఇది చాలా క్రంచీగా ఉంది, అసలు chicken ఐటెం లాగా లేదు, చాలా బాగుంది. మీరందరూ ఇది ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది టేస్ట్ అన్నది నాకు కామెంట్లో చెప్పండి, ఓకేనా? So please do like, share and subscribe to Salveen Vlogs. Bye.